Hello, welcome to ABP Desam. ఒక మంచి గేమ్లో కానీ యుద్ధంలో కానీ ఫస్ట్ స్టెప్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనేది చరిత్ర చెప్పిన సత్యం. ఎన్నికలకు కూడా ఇదే రూల్ వర్తిస్తుందంటారు పెద్దలు. ఇదంతా ఎందుకంటే 2024 అంటే ఈ ఏడాది జరగబోయే అసెంబ్లీ ఎన్నికలు అనేది ఆంధ్రప్రదేశ్లోని అన్ని పార్టీలకు జీవన మరణ సమస్య. ఏ పార్టీ కూడా అవతల పార్టీని తమ ప్రత్యర్థిగా చూడట్లేదు, శత్రువులుగానే వాళ్ళు పరిగణిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికలు దగ్గరికి వచ్చేసినప్పుడు ఎవరు ముందు స్టెప్ తీసుకుంటున్నారు అంటే ఖచ్చితంగా అది వైసీపీ అనే చెప్పాలి. ఇప్పటికే 4 లిస్టులు బయటకు వచ్చేసాయి. 68 మందికి పైగా అభ్యర్థుల లిస్టు కన్ఫర్మ్ అయిపోయింది. ఇన్ఛార్జీలు, కొత్త అభ్యర్థులు ఎవరెవరిని పోటీ చేయించబోతున్నారు, ఎవరెవరిని తప్పిస్తున్నారు, వీటన్నిటి మీద ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. మరి ఇంత స్పీడ్గా ఒకవైపు వైసీపీ ఉంటే మరోవైపున tdp janasena కూటమి మాత్రం మీనమేషాలు లెక్కిస్తుంది. ఏదో పేరుకి 1-2 చోట్ల అభ్యర్థులు ఇదిగో వీళ్లే మారని మాకు అభ్యర్థులను చెప్తున్నారు తప్ప ఖచ్చితంగా ఇదిగో ఇది మా లిస్టు లేదా ఇది మా ఫస్ట్ లిస్టు అంటూ ఎలాంటి జాబితా బయటికి రాలే. ఇది ఖచ్చితంగా ఎన్నికలకు సంబంధించిన ఒక వెనకడుగనే చెప్పాలి. ఎందుకు ఇంత కీలకంగా అంటే వీళ్ళిద్దరి మధ్య పొత్తు, janasena TDP మధ్య పొత్తు ఎప్పుడో వచ్చేసినా కూడా ఎందుకు సీట్ల షేరింగ్ మీద కావచ్చు, లేకపోతే అభ్యర్థుల ప్రకటన మీద కావచ్చు, ఇంకా ఇంకా లేట్ ఎందుకు చేస్తున్నారంటే ఒకే ఒక కారణం, బీజేపీతో పొత్తు. బీజేపీతో పొత్తు కోసం janasena TDP కూటమి ఎంతో అరులు చాస్తున్న విషయం అందరికీ తెలిసిందే. వాళ్ళు పదే పదే ఆ విషయం చెబుతూ వస్తున్నారు. janasena అయితే ముఖ్యంగా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అయితే బీజేపీ ఇస్తున్న రూట్ మ్యాప్ కోసం ఎదురు చూస్తానంటూ ఆయన ఇప్పటికే 1-2 సార్లు చెప్పారు. ఎంత ఆశగా వాళ్ళు బీజేపీ వైపు చూస్తున్నారు. అయితే బీజేపీ మాత్రం దీనిపై పెద్దగా స్పందించడం లేదు. అంటే చూద్దాంలన్న ధోరణి వాళ్ళు అవలంబిస్తున్నారు. ఎంతవరకు ఈ TDP కూటమి బీజేపీతో పొత్తు కోసం చూస్తుందంటే ఈవెన్ చంద్రబాబు నాయుడిని రిమాండ్లో పెట్టినప్పుడు కూడా వాళ్ళు పెద్దగా కేంద్రంలో ఉన్న బీజేపీని విమర్శించింది కానీ దానికి సంబంధించిన అంశాలు లేవనెత్తింది కానీ చాలా చాలా తక్కువ. అంత టార్గెట్ అంతా వాళ్ళు వైసీపీ వైపే పెట్టారు. ఆ టైంలో విమర్శలన్నీ అటువైపే వెళ్ళాయి. ఇక బీజేపీకి సంబంధించినంత వరకు కూడా ఏపీలో ఎమ్మెల్యేల అంశంకి సంబంధించి చాలా చాలా తక్కువ దృష్టి వాళ్ళు పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి సంస్థాగతంగా పార్టీ బలపడమే ముఖ్యం. ఓట్లు మనకి ఎన్ని వస్తాయో చూద్దాం తప్ప సీట్ల మీద పెద్దగా దృష్టి పెట్టకండి అంటూ వాళ్ళు తమ కేడర్కి పిలిపించారు. పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఇప్పటికే కాలికి బలపం కట్టుకుని మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతున్నారు. ఎంతో కొంత క్షేత్రస్థాయిలో బలపడదాం, తెలంగాణలో జరిగినట్టే సీట్ల విషయం పక్కన పెడదాం, ముందు క్షేత్రస్థాయిలో మనం బలపడదాం అనే యాంగిల్లోనే వాళ్ళు వెళుతున్నారు. అందుకే పొత్తుల మీద వాళ్ళు పూర్తి స్థాయిలో అప్పుడే తొందరపడదన్న అభిప్రాయం కనబడుతుంది. మరోవైపు వాళ్ళకి ప్రధానమైన టార్గెట్ ఎంపీ సీట్లు. ఇప్పటికే అయోధ్యలో రామాలయం ఎఫెక్ట్తో నార్త్ ఇండియాలో చాలా ఎక్కువ స్థాయిలో ఎంపీలు రాబోతున్నాయంటూ అంచనాలు వెలువడుతున్నాయి. బీజేపీకి యూపీ లాంటి చోట్ల 80 పైగా ఎంపీ సీట్లు వాళ్ళకి ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఏమీ తొందరపడట్లేదు. ఇక ఏపీలో ఎంపీలు ఏ పార్టీకి వచ్చినా, అది బీజేపీ కావచ్చు, అదే వైసీపీ కావచ్చు, tdp janasena కూటమి కావచ్చు, ఎవరు వచ్చినా అవి బీజేపీకి మద్దతు ఇస్తాయనేది అందరికీ తెలిసిన అంశమే. చాలా అంశాల్లో వాళ్ళు కోరకపోయినా సరే మేమే మద్దతు ఇస్తామంటూ ముందుకు వెళ్ళి మరి ఇక్కడ పార్టీలు మద్దతు ఇచ్చిన సంఘటనలు మనం చాలా చూసాం. కాబట్టి వాళ్ళకి ఎంపీల మీద దృష్టి ఉంది తప్ప ఎమ్మెల్యేల మీద పెద్దగా దృష్టి లేదు. వీలైనంత టైం తీసుకుందాం, ముందు క్షేత్రస్థాయిలో మనం బలపడి ఆ తర్వాత పొత్తుల దాకా వెళదాం అనేది వాళ్ళ అంచనా. కాబట్టి మోడీ దీనికి సంబంధించి అంటే పొత్తులకు సంబంధించిన అంశం మీద ఏది తేల్చట్లేదు. ఆ నేపథ్యంలోనే ఇక్కడ tdp janasena కూటమి, ముఖ్యంగా చంద్రబాబు అయితే ఆయన తేల్చుకోలేకపోతున్నారు. ఎవరికి ఏ సీటు ఇవ్వాలి, ఎక్కడెక్కడ పోటీ చేయాలి, పొత్తులను ఎలాగా నిర్ధారించాలి అనే దాని మీద. ఇది ఖచ్చితంగా ఎలక్షన్స్ స్ట్రాటజీలో అయితే ఒక బ్యాక్ స్టెప్ అనేది చెప్తున్నారు జర్నలిస్టులు. మరి చంద్రబాబు దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. మోడీ ఎప్పటికి వీళ్ళకి క్లారిటీ ఇస్తారో తెలియాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.